హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ పార్ట్ వన్ చూసేశారు. ఎస్టర్డే నేను ఒక పోస్ట్ చేశాను ఒక వ్లాగ్ అయితే, అది కూడా మా చిన్నుగాడి బర్త్డే వ్లాగ్ అని చెప్పి ఒక పార్ట్ వన్ అని పోస్ట్ చేశాను. ఇదైతే పార్ట్ టూ ఆఫ్టర్నూన్ సెక్షన్ అనమాట. మేమైతే ఫుల్గా పడుకొని లేచి ఇంకా రెడీ అవుతున్నాము. మా చిన్నుగాడి ఫ్రెండ్ అని చెప్పాను కదా, పాప అయితే రెడీ అయిపోయింది, రెడీ చేస్తామన్నమాట. ఇప్పుడు మా బుజ్జిగాని రెడీ చేస్తున్నాను. ఈలోపు మా బ్రదర్ అయితే వెళ్ళాడు, కేక్ ఏమేం సెలెక్షన్ చేయాలి, ఎలాంటి కేక్ తెచ్చుకోవాలి అని చెప్పి వాడిని అయితే పంపించాము. పంపిస్తే ఇంకా అక్కడికి వెళ్ళి ఆ బేకరీలో ఉన్నవన్నీ చూపిస్తున్నాడు అనమాట. సో అక్కడ వాటిలో చూస్ చేసుకున్నాను ఒకటి. చూస్ చేసుకున్నాక అదైతే ఇంటికి వచ్చేస్తుంది. ఈ లోపు మనమైతే రెడీ అయిపోవాలి. సో ఇప్పటికిప్పుడు నేనైతే ప్లాన్ చేసుకుంది కూడా చూపించేస్తున్నాను. పిల్లల్ని అయితే రెడీ చేసి చక్కగా ఒక రూమ్లో ఆడుకోమని చెప్పాను. ఇంకా సెకండ్ రూమ్లో నేనైతే వచ్చేసి ఇది స్మాల్ బెడ్రూమ్ అండి. ఈ స్మాల్ బెడ్రూమ్లో నేనైతే బెలూన్స్ అన్ని చక్కగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. బెలూన్స్ డెకరేషన్ అని ఏం పెట్టుకోలేదు, జస్ట్ అంటే ఎవ్రీ టైమ్ ఇలా బెలూన్స్ డెకరేషన్ ఇవన్నీ పెట్టుకొని ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళం. బట్ ఈసారి ప్లాన్గా ఏమీ లేకుండా జస్ట్ క్యాజువల్గా సింపుల్గా చేసేద్దామని ప్లాన్ చేసుకున్నాము. అసలు లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ ఏం జరగలేదండి. అందులో లాస్ట్ ఇయర్ మా బుడ్డిగాడి బర్త్డే రోజున మా మదర్ వాళ్ళది గృహప్రవేశం వచ్చింది. అలాగే మా బుడ్డిగాడికి ఎగ్జామ్స్ కూడా, అంటే ఎగ్జామ్స్ అంటే పెద్ద ఇంటర్నేషనల్ ఎగ్జామ్స్ ఏం కాదులేండి, జస్ట్ ఎగ్జామ్స్ అంటే ఎగ్జామ్సే. సో ఆ టైంలో ఇంకా మాకైతే పాసిబుల్ అవ్వలేదు ఏమీ చేయడానికి. బట్ కేక్ కటింగ్ అవన్నీ సూపర్గా చేసాము. ఒక పక్కన మనకి ఇక్కడ గృహప్రవేశం అని చెప్పాను కదా, ఇక్కడ ఈ ఫంక్షన్ హడావుడి ప్లస్ మళ్ళీ అలాగే స్కూల్కి వెళ్ళి కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అన్నట్టు అక్కడికి వెళ్ళి కేక్ కటింగ్ అవన్నీ చేసి పిల్లలందరికీ ఇస్తారు కదండి కేక్స్, అలాగే చాక్లెట్స్, వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న బొమ్మలు అన్ని గిఫ్ట్గా అయితే ఇచ్చేసి వచ్చామన్నమాట. సో ఆ రోజు అలా చేసేసి మళ్ళీ ఈవినింగ్ ఇంకో కేక్ కటింగ్ చేసామన్నమాట. ఎందుకంటే వీళ్ళ ఫ్రెండ్స్ని కొంతమందిని పిలిచి, అలాగే ట్యూషన్ పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళందరితో ఎంజాయ్ చేశాడు. ఆల్రెడీ నా వ్లాగ్ అది కూడా లాస్ట్ ఇయర్ నేనైతే పోస్ట్ చేశాను. ఈ ఇయర్ మాత్రం ఇంకా పెద్దగా ఏం అనుకోలేదు. అందులో స్కూల్కి ఆ రోజు హాలిడే వచ్చింది. సో అందుకని ఇంక ఇంట్లోనే ప్లాన్ చేసుకున్నాము. ప్లస్ అప్పటికప్పుడు అనుకున్నదే జస్ట్ కేక్ కటింగ్ ఒకటే అనుకున్నాము. బట్ కేక్ కటింగ్ ఒక్కటే అంటే ఏం ఇదిగా ఉంటుంది, మాకున్నది ఒకగానొక బాబు అని చెప్పి ఇంకా నేనైతే ఇంట్లో అయితే బెలూన్స్ బోలెడు ఉన్నాయండి. అది కూడా ఎవ్రీ టైం వెళ్ళినప్పుడల్లా డిమార్ట్స్కి వాటికి వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళినప్పుడు నేను కంపల్సరీగా ఇలాగా బెలూన్స్ అయితే తెచ్చేసుకుంటూ ఉంటాను. అది కూడా మా బుజ్జిగాడికి చాలా ఇష్టం బెలూన్స్ అంటే. అందులో వాడు ఎప్పుడు పడితే అప్పుడు అడుగుతూ ఉంటాడండి. అందులో డే టైం అయితే అడిగితే వెంటనే వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. Night time eleven thirty twelve అలా అడిగినప్పుడు చాలా కష్టమైపోతుందని చెప్పి నేనైతే ముందుగా స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. కొన్ని ఇలా బెలూన్స్ ప్యాకెట్లు చాలా ఉంటాయి మా ఇంట్లో. సో అవన్నీ గుర్తొచ్చి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసి బెలూన్స్ అన్ని ఇలా ఊదేసి ఒక రూమ్లో అయితే స్టోర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపు మన వాళ్ళందరూ వచ్చేస్తూ ఉన్నారు. మమ్మీ వాళ్ళు వచ్చేసారు, అక్క వాళ్ళు వచ్చేసారు, అలాగే పిల్లలందరూ కూడా వచ్చేసారు. మా కేక్ అయితే కొంచెం లేట్ అయింది, ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది రావడం. అంటే ఇంకా అన్నీ ఉంటాయి కదండి, ఒక కేక్ ఒకటే కాదు, ఇంకా స్నాక్స్ పిల్లలకి పెట్టడానికి అని చెప్పి ఎగ్ పఫ్ అలాంటివి ఉంటాయి కదా, కర్రీ పఫ్, ఎగ్ పఫ్, సమోసాలు, అలాగే డ్రింక్, మళ్ళీ పేపర్ ప్లేట్స్, అలాగే డ్రింక్ పోయడానికి గ్లాసెస్, ఇవన్నీ తెచ్చుకోవాలి కదా. మళ్ళీ కేక్ కటింగ్ చేసినప్పుడు స్ప్రే బాటిల్ అండ్ బ్లాస్ట్ చేయడానికి ఒక బ్లాస్టింగ్ది, ఇలా అన్నీ తెచ్చుకోవాలి కదా. ఇవన్నీ తెచ్చేసరికి కొంచెం టైం పట్టింది, ఒక టెన్ మినిట్స్ లేట్ అటు ఇటుగా పట్టింది అనమాట. సో అందరూ వచ్చేసి వెయిట్ చేస్తున్నారు. గోల గోల, పిల్లలందరూ వస్తే ఇంకేముందండి, గోల గోల కదా, రచ్చరచ్చగా ఉంటుంది. పిల్లలందరూ కలిస్తే అంతే కదా. అలాగే పెద్దవాళ్ళు ఎలా కలిస్తే గోలగోలగా చేస్తారో అలాగే పిల్లలందరూ కలిస్తే అది మామూలు విషయం కాదు, దానికి డబల్ అవుతుంది అనమాట. సో ఇంకా ఇల్లంతా హడావుడి హడావుడిగా ఉంది. ప్లస్ అది కాకుండా నేను బెలూన్స్ చే ఇలాగ పక్కన పెట్టానని చెప్పాను కదా, అవన్నీ ఇంకా కేక్ కటింగ్ టైంకి అన్ని బయట తీసుకొచ్చి పిల్లల వైపు తీసుకొచ్చాను అనమాట. ఇంకా పిల్లలందరూ ఆడుకుంటారు కదండి, బెలూన్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఏ పిల్లలైనా ఇష్టపడతారు. పిల్లలతోనే కాదు పెద్దోళ్ళతో సహా అందరు ఇష్టపడే వాళ్ళే ఉంటారు. అందుకని ఇలా బెలూన్స్ చిన్నది ప్లాన్ చేసుకొని పిల్లలందరికీ ఇలా ఇచ్చాను అనమాట. ఇంకెవరికాళ్ళు పిల్లలందరూ తీసుకొని ఆడుకుంటా ఉన్నారు. ఇక ఈలోపు మేము కేక్ కటింగ్కి ప్లాన్ చేసుకుంటున్నాం. అన్నీ కరెక్ట్గా సర్దుకోవాలి కదా, అంటే డెకరేషన్ అనేం కాదు, జస్ట్ సెట్టింగ్ అరేంజ్మెంట్స్ అవన్నీ చూసుకొని ఇంకా కేక్ కటింగ్ కావాల్సినవన్నీ పెట్టుకొని ఫస్ట్ క్యాండిల్ అయితే వెలిగించడానికి రెడీ అవుతున్నాను అనమాట. ఈలోపు మా మదర్ అక్షింతలు కూడా అవన్నీ వేయాలి కదా, సో అవి అడుగుతున్నారు, వాటి గురించి చెప్తున్నాను అనమాట. అక్షింతలు అవన్నీ తీసుకొచ్చి అందులో ప్లా ఒక గిన్నెలో వేసుకొని తీసుకొని వస్తున్నారు అమ్మ అయితే. అమ్మ తీసుకొస్తా అన్నారని చెప్పారు. ఇంక ఈలోపు మేమైతే క్యాండిల్కి రెడీ చేసుకుంటున్నాము. మ్యాచ్ బాక్స్ తీసుకొని వచ్చి మా హస్బెండ్ అయితే ఇంకా వెలిగించారు. ఇంకా మన బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. కేక్ కటింగ్కి గోల గోల అనమాట.
నువ్వా? ఎవరు అనుకున్నావు? Happy birthday, happy birthday.
చూసారు కదా, ఇంకా కేక్ కటింగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆ క్యాండిల్ కూడా చాలాసేపు వెలిగింది, ఏంటో మరి ఎవ్రీ టైమ్ క్యాండిల్ చాలా అంతసేపు వెలగదు, ఈరోజు చాలా ఎక్కువసేపు వెలిగింది. అది ఎప్పుడైద్దా అన్నట్టు కూర్చున్నాం అనమాట. అది కంప్లీట్ అయ్యాక మా వాడైతే కేక్ కట్ చేస్తున్నాడు. అది కూడా కేక్ కటింగ్ చేసేటప్పుడు ఆ చాక్ ఉంటుంది కదండి, కొంచెం ఎంత చాక్ని ఎటువైపు తిప్పాలనేది నేనే కన్ఫ్యూజ్ అయినట్టు, అంటే మా వాడు అలా చేశాడు. ఇటువైపు తిప్పి పెడుతుంటే ఏంటి ఇటా తిప్పేది అన్నట్టు ఒకసారి ఆగిపోయాను, అక్కడే బ్లాంక్ అయిపోయింది అనమాట. సో ఇంకా కేక్ కటింగ్ అయితే వాడు కట్ చేస్తూ ఉన్నాడు. ఈ లోపు పిల్లలందరూ వాళ్ళ హడాడి వాళ్ళది కదండి, కేక్ కటింగ్ అనగానే కేక్ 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 అంటారుగా. ఇంకా సో ముందైతే కేక్ కటింగ్ చేయంగానే పేరెంట్స్కి పెట్టి, అలా గ్రాండ్ పేరెంట్స్ ఉన్న వాళ్ళందరికీ పెట్టాలి కదా, అలా ముందు పెట్టుకున్నాక పిల్లలందరికీ షేర్ చేద్దామని మేమైతే చూస్తున్నాము. ఈ లోపు మా తమ్ముడైతే ఇంకా చూశారు కదా, అక్కడ బ్లాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది ఒకటి. ఇంకా మా సిస్టర్ అయితే చిన్న చిన్న పిక్స్ తీసుకుంటుంది. సో అక్క వాళ్ళ బాబు అయితే మా బుజ్జిగాడికి ఒక గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాడు. వాడైతే ఇష్టపడి తీసుకొచ్చాడండి. మా వాడికి ఒక రిమోట్ కంట్రోల్ కార్ ఒకటి తీసుకొచ్చేసాడు. చాలా పెద్ద కారే వచ్చింది, మా చిన్నాడికి చాలా నచ్చింది. సో అంటే ఇది సర్ప్రైజ్ ఏం కాదండి, పాపం సర్ప్రైజ్గా మార్నింగ్ నుంచి ఇద్దాం ఇద్దామని చెప్పి యాక్చువల్లీ వాళ్ళు వెళ్ళి కొనేటప్పుడు ఏ కలర్ కావాలి ఏంటి అనేది మా వాడికి ఫోన్ చేసి ఏ కలర్ కావాలో కనుక్కొని అప్పుడు తెచ్చారనమాట. అది సర్ప్రైజ్ ఎందుకు అవుతుందండి అంటే మళ్ళీ తీసుకొచ్చాక నచ్చలేదు అని అనకుండా మా అక్క వాళ్ళ బాబు ముందుగానే ఫోన్ చేపించి, ఇదిగోండి వాళ్ళ చూసారా చిన్నపిల్లలప్పుడే ఎంత లవ్వో వీళ్ళకి, ఏది తెస్తే వాళ్ళకి నచ్చుతుంది, ఏ కలర్ తెస్తే నచ్చుతుంది అని ముందే ఫోన్లు చేసుకొని ఆ గిఫ్ట్ అనేది వాళ్ళు ప్లాన్ చేసుకొని తెప్పించుకున్నారు. అలా ఉంటుంది అనమాట మా పిల్లలతో గోల. ఇంకా గిఫ్ట్ అయితే వచ్చేసింది. ఇంకా అవి ఎప్పుడెప్పుడు తీద్దామా, అలాగే కేక్ మొత్తం ఎప్పుడు తిందామా అన్నంత ఇదిగా ఉన్నారు. ఇంతకీ కేక్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్ చెప్పేయండి. అది కూడా బ్లాక్ ఫారెస్ట్ తెచ్చుకున్నామండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము బ్లాక్ ఫారెస్ట్ అనేది ట్రై చేయడం, ఎందుకంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు అది బ్లాక్ ఫారెస్ట్ ప్లస్ చాక్లెట్ ఉంటుంది కదండి, ఆ చాక్లెట్ ఫ్లేవర్ అనేది నాకు పెద్దగా ఇంట్రెస్ట్ చూపను. సో అంటే అది కూడా చాక్లెట్ ఫ్లేవర్ అంటే కాఫీ అండి, కాఫీ చాక్లెట్ అని ఉంటుంది కదా, సో అదైతే నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపను. సో అందుకని ఇప్పుడు దాకా బ్లాక్ ఫారెస్ట్ అనే కేక్ అనేది ఎప్పుడు ఆర్డర్ చేయాల, ఫస్ట్ టైం మేము తీసుకొని వచ్చామన్నమాట. బట్ ఎనీవే బ్లాక్ ఫారెస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది, బాగా తినచ్చు అనమాట. అంటే ఒక చిన్న పీస్ తింటేనే అర్థమైపోతుంది ఎలా ఉంది ఏంటి అనేది. సో మా కేక్ చుట్టూతా వాడికి ఒక కేక్ చుట్టూతా అంటే మొత్తం చుట్టుపక్కల అన్నిటికీ ఒక చాక్లెట్ టైప్లో ఇచ్చారనమాట. అది కూడా డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటాయి కదా, అవి ఇచ్చారు. సో అవన్నీ తినేస్తూ ఉన్నాం అనమాట ఒక్కొక్కళ్ళం. పిల్లలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ తింటూ ఉన్నారు. సో ఇంక ఇలా అవతులే మొత్తం క్లమ్జీ అయిపోతుందని చెప్పి కేక్ అయితే ఒక సపరేట్గా తీసుకెళ్ళి పిల్లలందరికీ షేర్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఈలోపు మా బ్రదరు అండ్ అక్క వాళ్ళ బాబు వాళ్ళిద్దరు కలిసి స్ప్రేస్ తెచ్చుకున్నారనమాట అలా స్ప్రే చేయడానికి. సో ఆ స్ప్రే తీసుకురాగానే ఇంకా పిల్లల మీద జల్లడం స్టార్ట్ చేశారు. మేమైతే కేక్ మీద పడకుండా ఇలా హ్యాండ్స్తో కవర్ చేస్తున్నాం అనమాట. సో మన వరకు ఒక్కళ్ళమే ఎంజాయ్ చేస్తే ఎలాగా, వచ్చిన పిల్లలందరినీ కూడా ఎంటర్టైన్ చేయాలి కదా. అందుకని నేనైతే ఏం చేశానంటే ఒక స్ప్రే అయితే తెచ్చేసుకొని పిల్లలందరి మీద నేనైతే స్ప్రే చేసేద్దామని ఒక్కసారిగా అందరి మీద స్ప్రే చేస్తే గోల గోల చేశారండి. మామూలు గోల కాదు. పిల్లలు ఒకళ్ళిద్దరు ఉంటేనే తట్టుకోలేము, ఇలా పదిహేను మంది ఇరవై మంది ఉంటే ఎలా తట్టుకోగలమండి చెప్పండి. వీళ్ళు దగ్గర దగ్గర ఒక పదిహేడు మంది అయ్యారు. సో వీళ్ళందరి మీద అలా అలా స్ప్రే చేస్తూ ఉన్నాం అనమాట. అటేమో సిస్టర్ వాళ్ళ బాబు, ఇటువైపు ఏమో నేను. సో ఈ గోల ఇక్కడ సరిపోయింది. మొత్తం ఇల్లు మొత్తం గప్పు గబ్బే అనమాట. ఇంక వీళ్ళందరూ వెళ్ళాక క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది, మామూలుగా ఉండదు. నాకైతే ఫుల్ పనే. కానీ పని అనుకుంటే ఎలా అండి, ఈ చిన్న చిన్న ఆనందాలు కూడా మనం మిస్ అయిపోతాం కదా. అది కూడా ఇయర్లీ వన్స్ వచ్చే మన బర్త్డేస్ ఇలా చేసుకోకుండా ఇంకెంత బా ఇంకెలా చేసుకుంటామండి. అలాగే పిల్లలందరినీ పిలిచి ఇలా కేక్ కటింగ్ చేసుకుని వాళ్ళకి చిన్న చిన్న ఇస్తే ఆనందమే వేరు. అందులో మా పిల్లాడు చాలా ఎంజాయ్ చేస్తాడనమాట. ఇలా పిల్లలతో ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు కదా ఎవరికైనా సరే. సో సిస్టర్ వాళ్ళు ఇంకా మనకి ఫోటో సెక్షన్స్ అనమాట. ఫోటో సెక్షన్ వచ్చేసాము. ఒక్కొక్కళ్ళు రావడం, కేక్ పెడుతూ ఫొటోస్ దిగడం. మా వాడైతే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు, చూసారు కదా, ఎక్కడ ఆగట్లేదు, అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా. మళ్ళీ
కేక్ పెట్టద్దా?
రెండు మొక్క పెట్టి చాలు.
మా ఇదిగో ఇదిగో తీసుకెళ్ళాను.
కేక్ ముక్క పెట్టి అందరికి.
మమ్మీ చిప్స్ అవుతుంది.
తీసుకెళ్ళి కానీ ఇచ్చే ఇచ్చే పిల్లలకి. అరే ఒకటి తీసుకోండి.
అందరు లైన్లో కూర్చుంటే వస్తాయి, లేకపోతే రావు. ఫస్ట్ రాసిందా?
ఇదిగో మీకు కావాలా?
ఏ వేయకూడదు.
పైకి ఇటు.
వద్దు ఏమో. ఆశ తిని స్లోగా తినా.
ఆశ ఇదిగో, యష్మిత.
అమ్మ నాకు, అమ్మ నాకు.
పెద్దమ్మ కొంచెమే కానీ మేనకా ఇదిగో పారిపోయకుండా తాగేయండి. కింద పడి దెబ్బలు పడతాయి. కింద పడేసారో మొత్తం క్లీన్ చేస్తారు.
ఇదిగో చూసేద్దాం.
ఓపెన్ చేస్తున్నావా?
Yes.
Look at here, see my face bodyguard. ఏముంది చూపి. What is inside? కొంచెం బ్యాక్. అదే మొదలే. చాక్లెట్స్ అనుకుంటా.
No.
No
No. Chocolate.
Chocolate.
అయ్యో
ఇగో ఇవి స్లైమ్స్. చూపి ఇటు చూపి. స్టాప్. ఎవరిచ్చారు అది? భలే ఉందిరా.
అయిపోయింది. మమ్మీ ఇక్కడ.